పూజ అంటే కృతజ్ఞత చెప్పుట. కృతజ్ఞత కలిగిన వాడెవరో వాడు కూడా పూజింపబడతాడు. చిన్న ఉపకారం చేస్తే గుర్తుపెట్టుకుని ఎంత సంతోషపడిపోతాడండి ఆయన, కొండంత సంతోషం అని ఆయనని అందరూ పూజిస్తారు. గోరంత దీపం కొండంత వెలుగు. సంతృప్తి కలిగిన మనిషి లోకమంతటా ప్రశంసింపబడతాడు. ఈ ఐదు ఉపచారములకు ఐదు కృతజ్ఞతా స్వరూపాలుగా పూజ జరుగుతోంది. అందులో దీపం పెట్టడం అనేటటువంటిది కళ్ళిచ్చినందుకు ఈశ్వరుడికి చెప్పేటటువంటి గొప్ప కృతజ్ఞత. చూడండి, దీపానికి ఉన్న గొప్ప లక్షణం ఏమిటంటే దీపం కాలిపోతూ ఉంటుంది. అగ్ని చేత ఒత్తి ఒక పక్క నుంచి దహించుకుపోతూ ఉంటుంది, ఒక పక్క నూనె ఆవిరైపోతూ ఉంటుంది, ఒక పక్క ప్రమిద వేడెక్కిపోతూ ఉంటుంది. ఆఖరణ నిధనం అయిపోయేటప్పుడు బాగా పెద్దగా వెలిగి నిధనం అయిపోతుంది. నిజానికి దీపం తాను కరిగిపోతూ తాను కాలిపోతూ లోకానికి వెలుగులిచ్చినట్టే, ఈశ్వర మీరు నాకు మనుష్య జన్మనిచ్చారు, నేను నలుగుడు పడిన, నేను కష్టపడిన లోకానికి ఉపకారం చెయ్యగలిగినటువంటి శక్తిని, లక్షణాన్ని, ఉత్సాహాన్ని నాకు ఇవ్వండి.